I take this challenge because Christ in me is greater.
కాబట్టి ఈ సవాల్ నేను ఎందుకు ఎదురు తీసుకుంటున్నానంటే నాలో ఉన్న క్రీస్తు గొప్పవాడు కాబట్టి.
I know that I am weak.
నాకు తెలుసు నేను బలహీనని, నాకు తెలుసు నాలో పతనాలు ఉన్నాయి, నాలో అపవిత్రతలు నాకు తెలుసు నాకు.
I know that I have faults. I know that I have defilements. But the blood of Jesus Christ is far above powerful than all my sins and defilements put together.
అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో ఉన్నటువంటి శక్తి నా పాపములు, నా అపవిత్రతలు, నా ఓటములన్నిటినీ మించింది.
So let us forget the past.
అంచేత గతాన్ని మర్చిపోదాం.
Past is past.
గతం గతం, దాన్ని మార్చలేం మనం.
We can never change it. But we have to set our affection towards the things that are going to be unleashed soon.
అయితే త్వరలో మన ఎదుట బయలుపరచబోతున్నటువంటి ఆ సంగతుల మీద దృష్టి నిలపాలి.
Christ is going to come.
క్రీస్తు ప్రభువు రాబోతున్నాడు.
He wants to prepare all of us.
ఆయన మనందరూ సిద్ధపరచబోతున్నాడు.
You are a new generation.
మీరు నూతన తరం,
You have to stand as a pillars for the assemblies.
సమాజాల్లో స్తంభాలుగా మీరు నిలబడాలి.
You have to shoulder the responsibilities.
బాధ్యతలు మీరు వహించాలి.
Mantle is upon you.
మీ మీద దుప్పటి పడింది, మీ దగ్గరే జ్యోతి ఉంది.
The candle is with you. So you have to take it and press on towards the mark of the high calling.
అంచేతే మీరు దాన్ని తీసుకున్నటువంటి వారై ఉన్నతమైనటువంటి పిలుపునకు బహుమానం పొందాలని ముందుకు సాగి వెళ్ళాలి.
You should not detour.
మీరేమాత్రం కూడా దారి తొలగి ప్రక్కకి వెళ్ళకూడదు.
Satan shows a lot of exits while you are going through the national highways.
మీరు ఎప్పుడైతే జాతీయ రహదారిలో వెళ్తూ ఉంటారో సాతానుడు ప్రక్క ప్రక్కన పక్కదారులు ఇటెల్ ఇటెల్ అని చూపిస్తాడు.
He says that exit number 1, exit number 2, exit number 3, this goes high-tech city, this goes cinema, this goes that, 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 that. So many exits are there.
కాబట్టి వాడు దారిలో వెళ్తూ ఉంటున్నప్పుడు చూస్తాడు, ఎగ్జిట్ నెంబర్ 1 హైటెక్ సిటీ అంటాడు, ఎగ్జిట్ నెంబర్ 2 సినిమాలు అంటాడు, మూడోది అది ఇది నో చూపిస్తాడు నీకు.
But you have to say, oh no, I have a high calling.
అయితే నువ్వు చెప్పాలి ఏంటంటే, లేదు నాకు ఉన్నతమైన పిలుపు ఉంది, నాకు పరలోక పిలుపు ఉంది, నాకు పరిశుద్ధమైన పిలుపు ఉంది, నాకు రక్షకుడు ఉన్నాడు, నా కొరకు చనిపోయాడు, ఆయన రక్తం కారుతుంది, నా కొరకు ఎదురు చూస్తున్నాడు ఆయన.
I have heavenly calling. I have a holy calling. I have a Savior. He died for me. His blood is flowing and He is waiting for me. And the Lord, the cloud of the witness is clapping and encouraging me.
నాకు తెలుసు కదా, ఆ యొక్క గొప్ప సమూహమైనటువంటి ఆ మేఘం లాంటి సమూహ సాక్షులు వారు చప్పట్లు కొడుతూ నన్ను ప్రోత్సాహపరుస్తున్నారు.
They are encouraging me.
వారు నన్ను ప్రోత్సాహపరుస్తున్నారు.
I have to press on.
నేను ముందుకు సాగి వెళ్ళాలి.
No matter how many times I fall in the journey,
ఈ యొక్క యాత్రలో ఎన్నిసార్లు నేను తొట్టిల్లి పడినప్పటికీ నేను తిరిగి లేస్తాను.
I get up because the blood of Jesus Christ is stronger than my weakness.
ఏం చేతంటే యేసు క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము నా బలహీనత కంటే బలమైంది.
So many times devil